దొంగల దోపిడీ.
దొంగలు దొంగలు ఎటు చూసినా దొంగలు, తమకు తాము దొరలమనుకునే ఘరానా దొంగలు, తెల్ల చొక్కాలలో దాగి ఉన్న నల్ల దొంగలు, గనులలో దొర్లాడే నల్లని మరకల దొంగలు, మట్టినే నమ్ముకున్న వాళ్ళ నోట మట్టి కొట్టి మట్టిని కూడా దోచేసే మచ్చల దొంగలు, మచ్చలేని వారికి మురికిని ఆపాదించే పులిబిడ్డలమని చాటుకునే మేకవన్నె పులులు, బూతుల బడిలో అక్షరాభ్యాసం చేసిన నీతిలేని కోతల రాయుళ్ళు, తృప్తిలేని మేతల రాయుళ్ళు, సిగ్గనేదే లేని సింహాలమని సంబరపడే గ్రామసింహాల మూకది, భూమికే భారమైన జాతది. ఇసుక మేటలలో సైతం కబ్జాలు చేయగల దర్జాల మిర్జాలాలవి, చక్రాలు లేని బళ్ళవి, దేవుని సైతం దోచేసే గజ దొంగలు, చిల్లర సైతం వదలని చిల్లర దొంగలు. దొంగలు బాబోయ్ దొంగలు, ఊళ్ళు గుళ్ళు బళ్ళు ఏవీ వదలని చేతివాటం గల గజిబిజి దొంగలు. దొంగలు దొంగలు ఊళ్ళు పంచేసుకుంటుంటే, దొరలేమో తమకు కాదని పట్టనట్టుంటే దేశంగతి దొంగలు పాలు కాదా మనిషి?